STAR వెంకటగిరి నియోజకవర్గం వైఎస్ఆర్ సిపి ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమలి రామ్ కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా బాలాయపల్లి మండలంలో సిద్ధగుంట పాపిరెడ్డి పల్లి ఊట్లపల్లి నీటి గల్లు గ్రామ పంచాయతీలకు విచ్చేసిన సందర్భంగా గ్రామ ప్రజలు ఘనంగా స్వాగతించారు అనంతరం రోడ్డు షోలో పాల్గొని ప్రజలను ఉద్దేశిస్తూ రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ గడప గడపకు తిరిగినప్పుడు ప్రజల సమస్యలు విన్నాము చూశామని చెప్పారు హామీ కూడా ఇచ్చామని అన్నారు నేను సమన్వయకర్తగా వచ్చిన ఒక్క సంవత్సరంలో సాధ్యమైనంత వరకు పనులన్నీ చేసినానని సమన్వయకర్తగా వచ్చిన నేను పనులు చేశానని అన్నారు మిగిలిన పనులన్నీ నేను చేయాలంటే మీరందరూ నన్ను ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే అభివృద్ధిని పరుగులు తీస్తానని ప్రజలకు భరోసానిచ్చారు మీ అందరికీ నేదురుమల్లి కుటుంబం గురించి బాగా తెలుసు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడమే మా యొక్క తత్వం అని చెప్పారు నేదురు మల్లిని నమ్ముకున్న ప్రజల యొక్క అభివృద్ధి చేయడానికి చూస్తామని చెప్పారు జనార్దన్ రెడ్డి రాజ్యలక్ష్మమ్మ వెంకటగిరి నియోజకవర్గానికి ఎంత అభివృద్ధి చేశారో మీ అందరికీ తెలుసు వారు చేసినంత అభివృద్ధి చేయకపోయినా వారి పేరు మాత్రం నిలబెడతారని చెప్పారు మన జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలను అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని ఓటు వేయాలని తెలియజేశారు తెలుగుదేశం పార్టీ నాయకులు హామీలు ఇస్తారు కానీ నెరవేర్చరు మాట ఇచ్చి మాట తప్పే నాయకుడు కావాలా అని రామ్ కుమార్ రెడ్డి ప్రజలను అడిగినప్పుడు మాకు మాట ఇచ్చి నిలబెట్టుకునే నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి కావాలని ప్రజలు కేరింతలు కొట్టారు <laughs> ... ప్పుడు మండలాల్లో వెళ్ళినప్పుడు నాకు తెలియని విషయాలుగా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు నేదురుమల్లి రాజలక్ష్మ చేసిన పనులు అని చెబుతూ పరిచయం చేస్తా ఉంటారు నేను మీకు ఒకటే చెప్తున్నా వారి రక్తం పంచుకొని పుట్టాను నేదురు మళ్ళీ నమ్మకం మీకు తెలుసు కానీ పనులు నేను చేస్తాను ఆ రోజు చేసిన పనులు అవకాశాలు కల్పించిన తీరు ఏ విధంగా ముందు చూపుతో పెద్దలు చేశారో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయనతో కలిసి ఏడు సంవత్సరాలుగా పార్టీలో ఇచ్చిన వివిధ బాధ్యతలు నెరవేరుస్తూ ఆయనకి దగ్గర చాలా మంది చెప్తుంటారు నేను ఒకటే చెప్తా ఇచ్చిన పని మన శక్తి మేరకు నూటికి నూరు శాతం పనిచేస్తే తప్పకుండా మన అధినేత దగ్గర గుర్తింపు ఉంటుంది అది నా ఒక్క విషయమే కాదు ప్రతి చిన్న కార్యకర్త కూడా అందులో ఎలక్షన్ అంటే ఇది ఒక సదావకాశం ఒకసారి నాకు పద్నాలుగు అసెంబ్లీ సీట్లు ఇచ్చారు బాధ్యతగా చూడమని జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి నువ్వే రంగంలోకి దిగు మీకు నలభై సంవత్సరాలుగా పరిచయం ఉన్న వెంకటగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేయని ఒక సంవత్సరం క్రితం పంపించారు ఇక్కడికి ఎంత పెద్దవాళ్లైనా పొరపాట్లు చేస్తా ఉంటారు పోయినసారి ఒక వ్యక్తికి టికెట్ ఇచ్చి మనందరినీ పనిచేసి గెలిపించమన్నారు మీరందరూ ఓటేసారు నేను కూడా ఓటేసిన నా ఓటు కూడా వెంకటగిరి ఎనిమిదో వార్డులో ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేశారనే తృప్తి ఉంది కానీ వేసిన వ్యక్తి మంచివాడు కాదు అది గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పక్కన పెట్టి ఒక సంవత్సరం క్రితం ఇక నుంచి వెంకటగిరి నియోజకవర్గ బాధ్యత నీది అని నన్ను పంపించాడు ఈ సంవత్సరం కాలంలో నేను మీకు ఎలా దగ్గర అవ్వాలి ఎలా మంచి పనులు చేయాలి నాకు ఒక హోదా లేదు అది కూడా గుర్తు చేస్తా ఉండేవాడు ఆయన కానీ నాలుగు సంవత్సరాల్లో పొంతుపడిన అభివృద్దిని ఒక సంవత్సరంలో హోదా లేకుండా పరిగెత్తించిన గ్రామ సచివాలయాలు ఇంటింటికి వెళ్లి తిరగమన్నాడు ఇదివరకు ఒక మూడు నాలుగు ఇళ్లు తిరిగేది నేను వచ్చిన తర్వాత మన నియోజకవర్గంలో తొంభై నాలుగు వేల ఇళ్లుంటే డెబ్బై ఆరు వేల ఇళ్ల గడపలు దొక్కినా నేను డెబ్బై ఆరు వేల ఇళ్లు దీనివల్ల ఊర్లో ఏం అవసరాలున్నాయి ప్రజలకు ఏం అవసరాలున్నాయి చాలా మంది సొంత ఆశలు సొంత పనులు చెప్తారు అది పెన్షన్ అయినా ఏంటో నేతలు నేత కింద లబ్దిదారు తొలగించారు లేదా వాహన మిత్ర నుంచి తీశారని పర్సనల్ ఫండ్లు ఎన్నున్నా కొందరు ఊరు సంగతులు కూడా చెప్పారు నేను కూడా స్వయంగా చూసిన ఇప్పుడు ఇక్కడ కాలం ఉంది ఇది ఒకటి చెప్పన కిల్లా ఇది నా దృష్టిలో పడింది ఇది చేయాలి అంటే నేను అప్పుడు ఒక పుస్తకం మెయింటైన్ చేసేవాడి గడప తిరిగినప్పుడు సో ప్రతి ఊర్లో జరిగిన ఊర్లు తప్ప ఒక అవగాహన ఉంది వెంకటగిరి నియోజకవర్గంలో ఏం చేయాలని